హాయ్ అండి, నేను రాజ్యం. అందరూ బాగున్నారా? నేను బాగున్నాను. చూడండి, వీటి కింద అయితే పిల్లలు స్టార్ట్ అయినాయి కదా. మళ్ళీ ఈ కొప్పు వచ్చేసి కర్రది, ఆ డేగది అవి రెండు పెట్టేసినాయి. ఈ అబ్రాస్ది అయితే ఈరోజే స్టార్ట్ అయిందన్నమాట. ఒక గుడ్డు పెట్టింది. అయితే ఆ కర్రది ఉంది కదా, అది గుడ్లు పెట్టింది, పొదగలేదు. మళ్ళీ ఇది గుడ్లు పెట్టింది, పొదగలేదు అనమాట. నేను చేలోకి తీసుకెళ్ళి వేరే దాని కింద వేసాను. నాది ఇంక్యుబేటరు మళ్ళీ కూడా పోయిందనమాట. అంటే ఒకసారి కాలిపోయినట్టు అయిపోయింది కదా, మళ్ళీ కూడా అట్లే అయిపోయింది. ఇంకెందుకులే అని దాన్ని తీసి పడేసాను. మళ్ళీ ఇంకోటి కొత్తదన్నా తెచ్చుకుందాంలే అనేసి. చాలా నష్టం అయిపోయిద్ది అనమాట అట్లా మనకి గుడ్లు సరిగా పిల్లలు రాకుండా కాలిపోతే అనేసి. అయితే పాపము ఫస్ట్ రెండు పెట్టలు వేసాను కదా, దానికైతే పిల్లలు అయితే మంచిగానే వచ్చినాయి. అయిగోండి, కొన్ని అయితే పోనీ కానీ మిగతాయి వచ్చినాయి, వైట్లు వచ్చినాయి అనమాట. మూడైతే అచ్చంగా వైట్లు వచ్చేసినాయి. వాటిలో అవి అబ్రాస్కి పెట్టకు వచ్చినాయి కదా, అవి కొంచెం చిన్నగా ఉన్నాయి. ఈ డేగ పెట్టకు వచ్చినాయి మటుకు మంచిగా పెద్దగా కనపడుతున్నాయి అన్నమాట పిల్లలు. అయితే ఏం చేసిందంటే ఆ కర్రది ఉంది కదా, ఆ కొప్పు రేజేది, పొదిగి కూర్చొని ఉండింది. బాగానే 2 రోజులు కూర్చుందనమాట. ఇంకా తర్వాత కూర్చోటం మానేసింది అనమాట. లేచి ఇక ఈ పిల్లల మీద పడిపోయిందనమాట. నేను అసలు అంటే ఇంక్యుబేటర్లో పెడితే పిల్లలు వస్తే నేను ఇలా బ్రూడింగ్ పెడతాను తప్పితే తల్లి దగ్గర వస్తే తల్లి దగ్గరనే ఉంచుతాను అన్నట్టు అనమాట. ఎందుకు పాపం అన్ని రోజులు అవి కూర్చున్నాయి కదా, కూర్చొని కూర్చొని పిల్లలు చేసి తీరా నా పిల్లలు ఏమైపోయినాయి అని అల్లాడతాయిలే అని అట్లా అనుకున్నాను అనమాట. మొత్తానికి ఆ కర్రది పొడవనియ్యి, ఆ రెండు దెబ్బలాడుకొని నాకు వచ్చేసి ఆ పుట్టిన వాటిలోంచి నేను మళ్ళీ వచ్చి చూసేప్పటికి 5 పిల్లలు డ్యామేజ్ అయిపోయి ఉన్నాయి అనమాట. తల్లి ఉంది కదా ఇంకా ఏంట్లే అనుకున్నాను. పొదిగిలేసి ఇంకా అది ఇది అంతా ఇదే కర్రదే పొడిచి పొడిచి చంపింది అన్నట్టు అనమాట. ఇక ఇక్కడ కుదరదులే అని కర్రదాన్ని తీసుకెళ్ళి చేలో వదిలేసాను. అట్లే ఆ పిల్లలను కూడా కనీసం మిగిలిన వాటినన్నా మనము కాపాడుకోవాలి కదా అనే ఉద్దేశంతో ఇలా బ్రూడింగ్లో పెట్టేసి ఇంకా వాళ్ళని కూడా సేలోకి పంపించాను అనమాట. నేనేంటంటే ఒక్కొక్క పిల్లని ఉంచేసి, ఒకవేళ అట్లా మనం కాపాడలేము అనుకుంటే ఒక్కొక్క పిల్లని ఉంచి తల్లి దగ్గర దానికి ఆ బాధ తెలియకుండా మిగతా వాటిని ఇలా పెడతానన్నమాట. అది కూడా లేకుండా వాళ్ళ దగ్గరే ఉంచుదాంలే అనుకున్నాను, కానీ అలా డ్యామేజ్ అయిపోయేప్పటికీ నాకు ఫుల్ బాధ వచ్చేసి ఇలా వదిలేసాను అనమాట.
బ్రూడింగ్లో పెట్టుకున్నాను. ఈ బ్రూడింగ్లో చూడండి, ఆ లైట్ వచ్చేసి వోల్టేజీ 200 ఉంది. ఎందుకు అంత పెద్దది చేశానంటే ఈ మిగిలిన పిల్లలు కూడా ఒకవేళ వేడి కావాలనుకుంటే ఆ చుట్టుపక్కల వచ్చి కూర్చుంటాయి. ఈ దూరంగా జరిగి వేడి ఎక్కువ అనుకుంటే దూరంగా జరిగి కూర్చో అనగలిగే అంత పెద్దది ఉందన్నమాట గాబు. అందుకని అలా చేశాను అనమాట. వీడైతే కొంచెం ఇప్పుడు తేరుకున్నాడు, కాకపోతే ఆ రెక్కలేక విచిత్రంగా కనపడుతున్నాడు. కానీ కొంచెం బలం అయితే పర్లేదు, బోర ఎండిపోవటం అదంతా తగ్గిపోయింది అన్నట్టు అనమాట. కొంచెం కొప్పు అయితే ఏలపడతా ఉందన్నమాట. మనం పెట్టలేనప్పుడు దానికి పెట్టలేకుండా దాన్ని కొప్పు కోసేసుకోవచ్చు. ఒకసారి కోస్తాను, కొంచెము టైం ఇచ్చి గుడ్లు పెట్టడం అయిపోయాక అప్పుడు కోస్తామనుకుంటున్నాను. ఈ పుట్టిన పిల్లలైతే చాలా వరకు పుంజు పిల్లలే ఉన్నాయి అన్నమాట. ఆ పెద్దగా ఉన్నాయి కదా, అవన్నీ పుంజు పిల్లలే వచ్చినాయి ఎక్కువ శాతం. 4 పుడితే 4 కూడా పుంజు పిల్లలే.
అయితే ఏమైందంటే నేను ఈ మధ్యలో ఒక 10 వరకు ఇచ్చేసాను అనమాట కోళ్ళని. మనము ఉంచేసి మేపుదాం అనుకున్నాయి ఇచ్చేసాను. ఇటు చూడండి బాగా పొడి చేసుకున్నారనమాట ఇద్దరు కలిసి. వీటన్నిటికి లసోటా వేసేసాము, కానీ ఒక 10 పెట్టలకైతే సరిపోలేదు అని అన్నారు. ఈరోజు మళ్ళీ వేసేయాలన్నట్టు అనమాట. ఈ మధ్యన చెప్తా ఉన్నారు జబ్బులు వస్తున్నాయి అనేసి అక్కడక్కడ అంటున్నారనమాట. ఇంకా లసోటా వేసేసాను.
బిల్ల బరువు లేదు పాపం. నువ్వు వెళ్ళిపోయింది అది. ఎటుపోయింది అది? వీళ్ళు పెద్దోళ్ళు అయితే నన్ను అది అది
చాలులే. చూడండి, ఇదైతే వేసాను అనమాట నేను. లసోటా వేసాక ఆ రోజు వేయకుండా మర్నాటి నుంచి దీన్ని స్టార్ట్ చేశాను. ఎందుకంటే అక్కడక్కడ జబ్బులు కనపడుతున్నాయి కదా, కొంచెం బాగుంటాయిలే కోళ్ళు అనేసి, వర్షాలు ఒకటి బాగా వర్షంలో తడిసినవి కూడా అనమాట. ఇంక అందుకని దీన్ని అయితే వేస్తున్నాను. మన దాంట్లో ఇంకా ఏం జబ్బులు లేదు కాబట్టి 3 రోజులు అయితే దీన్ని వాడాలనుకుంటున్నాను. ఏమన్నా కొంచెం కొంచెం అప్పుడప్పుడే గురక కానీ అప్పుడప్పుడే జలుబు కానీ ఇట్లా ఉంటే కూడా తగ్గిపోద్ది అన్నట్టు అనమాట. సర్లే అని దీన్ని స్టార్ట్ చేశాను అనమాట. నేనైతే 3 రోజులు వేస్తాను. ఒకవేళ మీ దాంట్లో ఏమన్నా జలుబు దగ్గు ఇట్లాంటివి ఏమన్నా స్టార్ట్ అయ్యి ఉంటే 5 రోజులు వాడుకుంటే బాగా అనమాట. దీని మీదే ఉంటుంది అనమాట ఎంత వేయాలి అని. దీని డోస్ అనేది కూడా చాలా తక్కువే ఉంటుంది, చూసి వేసేసుకోండి. ఒకవేళ వాడుకుంటే వాడుకోవచ్చు అనమాట. 2 నెలలకి అట్లా వాడుకుంటే చాలా మంచిదేనమాట. చిన్న పెద్ద తేడా లేకుండా వాడేసుకోవచ్చు. దీని మీద అయితే లీటర్కి 1 గ్రామ్ అని ఉంటుంది అనమాట. కొలతనేం కాదు, చూసి వేసుకుంటాము. దీనికి చాలా ఎక్కువ నీళ్ళు పడతాయి కదా మాకు. చూసి ఒక స్పూన్ అంతా, 5 లీటర్లకు ఒక స్పూన్ అంతా, టేబుల్ స్పూను అట్లా వేసుకుంటాం అన్నమాట. మేమైతే వాడుతుంటాము. ఎప్పుడన్నా ఎక్కడన్నా బయట జబ్బులు ఉన్నాయి ఎట్లా అన్నప్పుడు 3 నెలలకి అట్లా వాడతామన్నమాట. ఏం చేస్తారంటే యాంటీబయాటిక్ అనగానే ఈరోజు ఒకటి ఇచ్చేసి రేపు ఒకటి ఇచ్చేసి తగ్గలేదు అని అనుకుంటారు. ఏదైనా స్టార్ట్ చేశాక 5 రోజులు వాడతాం కదా, అది తర్వాత కొంచెం కొంచెంగా కొంచెం కొంచెంగా తిప్పుకుంటుంది అనమాట. టపీమని ఇక మామూలు అయిపోదు. ఏ కోడైనా జబ్బు చేసినప్పుడు మామూలు అవ్వడానికి కొంచెం టైం అయితే తీసుకుంటుంది అనమాట. అయితే మనకి ఈ బర్రెల వల్ల ఎంత బాగా కోళ్ళు వస్తున్నాయో అది కొన్ని డ్యామేజ్ కూడా అవుతున్నాయి అన్నమాట. తొక్కేస్తాయి కదా, ఏ ఒకటి మేకలు ఇవన్నీ తొక్కినప్పుడు పాపం ఇది పిల్ల తొక్కేసి ఆ కాలు చూడండి, కాలు పోయిందనమాట. పిల్ల మంచి జాతిదే, అది ఊగులాడుతుంది, ఏదన్నీ కట్టే కాలు కట్టే కూడా రానట్టు అయిపోయిందనమాట. పైకి అయితే తీసుకుంటుంది, గాబులో వేసి ఇంకా తిండి పెడుతున్నాం అన్నట్టు అనమాట.
పలచంగా వేయ, కుప్పలాగా వేయగాకు, దెబ్బలాడుకుంటే. ఏం చేస్తున్నావు దాన్ని?
ఆడుకోవటానికి.
ఆడుకోవటానికి. ఓర్ని ఎందుకురా అట్టా ఎదిరిపిస్తున్నావు జనాల్ని? ఈ చిన్న వాడికి వీడితో ఆడాలని చాలా ఇష్టం అనమాట.
ఇప్పుడు దాని ప్రకారం అంతా పట్టుకోవాలి.
అంత పట్టుకుంటే అది విడిపించుకోవాలన్నమాట. అయితే అది ఎంత జాగ్రత్తగా ఉంటుందో తెలుసా, ఏమి తగలకుండా పళ్ళు. అది ఎంత మంచియో పాపం ఈ కుక్కలు.
అంత పట్టుకున్న తర్వాత ఇప్పుడు ఇప్పుడు ఈడిపించుకోవాలి. సరే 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 సరే.
అయితే ఏమైందంటే మనది ఒక చేలో వేసాను అనమాట కుక్క. అక్కడ దొంగలు ఎక్కువ వస్తున్నారు, దానికి ఫెన్సింగ్ లేదనమాట. అంటే ఫెన్సింగ్ ఉంది, పైన సోలార్ లేదు దానికి, దాంట్లో ఉన్న పంటకి అవసరం లేదులే అనుకున్నామా. అక్కడ ఏమన్నా అయ్యి పోతున్నాయిలే అనేసి ఒక కుక్కను వేసామన్నమాట. దానికి ఏంటో పెట్టి చంపేశారనమాట వచ్చేవాళ్ళు. ఇంకా ఎందుకులే అని అక్కడ వేరే కుక్కల్ని ఉంచకుండా తీసుకొచ్చేసాము. ఇంతకీ వాళ్ళు ఏదో చాలా తీసుకెళ్ళేకంత అంతేం ఉండదు అక్కడ. చిన్న చిన్నవి ఏమన్నా తార్పాల పట్లంటే ఏమన్నా అక్కడ పండి ఉంటాయి కదా అట్లాంటివి అంటే ఇట్లాంటి వాటి కోసమేనమాట వాళ్ళు దొంగతనాలకు వచ్చేది కూడా. అక్కడ ఏదో గనిగడ్డ ఉండేం కాదు. ఏం చేద్దాము ఇంకా ఏం చేయలేక తీసుకొచ్చేసామన్నమాట. ఇంకా అక్కడ కూడా సీసీ కెమెరాలన్నా పెట్టేద్దాంలే అనుకుంటున్నాము. ఇంతకుముందు నేను కోళ్ళు ఎవరికన్నా ఇస్తుండేదాన్ని అనమాట. అంటే పెంచి మనకి మళ్ళీ ఇచ్చేలాగా ఇస్తుండేదాన్ని. ఈ మధ్యన తీసుకోవట్లేదనమాట, అక్కడే అమ్మేసేలాగా అట్లా పెట్టేస్తున్నాను. ఎందుకు అని అంటే అది ఇచ్చిన కాడి నుంచి ఒక్కోసారి జబ్బులు వచ్చేస్తున్నాయి, ఇదంతా ఎక్కడ పడదాంలే అనేసి ఇంక ఇప్పుడైతే తీసుకోవట్లేదు అసలు. <laughs> అయితే చాలా చిన్నగా ఉండగానే వదిలేసేయాలన్నట్టు అనమాట. ఒక అరకిలో ఉన్నప్పుడు వదిలితే కూడా ఈ కొన్ని అయితే 3-4 సార్లు దెబ్బలాడి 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 అప్పుడు మళ్ళీ కోలుకుంటున్నాయి అన్నట్టు అనమాట. ఇక ఈ వయసు వచ్చాక వదిలేమంటే ఇక డ్యామేజ్ చేసుకున్నట్టే మనము. ఇంకా ఈ వరకు ఇంకా నాకు మాట వినట్లేదు అనమాట. వదిలినప్పుడు ఇక పొలోమని దెబ్బలాడుకుంటున్నాయా, అందుకని అలాంటి వాటిని గాబుల్లో మేపాల్సిందేనమాట. సపరేట్ చేసుకుని మేపాలి, లేదని అంటే వదిలేమంటే నష్టపోతాం అన్నట్టు.
కొన్ని మాట వింటాయి, అదిగో అన్నీ అలాంటివి కొన్ని అయితే మాట వింటున్నాయి అనమాట. అంటే దెబ్బలాటక ఒకసారి దెబ్బలాడి ఊరుకుంటాయి, కొన్ని అలా కాదు. ఒక తెల్లదైతే కాళ్ళు వంకర్లు పోయింది, ఉంటే ఉంటుంది లేదంటే లేదు అన్నట్టుగా వదిలేసాను అనమాట. ఇప్పుడు 3 సార్లు దెబ్బలాడుతానే ఉంది, దెబ్బలాడుతానే ఉంది. అదిగో అదైతే పెరుగు క్రాస్ పెట్టనమాట. అదిగో అది ఇది ఇట్లా ఒక దాదాపు ఒక 25 పెట్టలైతే నాకు మిగిలించుకున్నాను అనమాట జనాలకి. ఈగ నెక్స్ట్ రౌండ్కి తొలిసూరు పెట్టలు ఉంటే బాగుంటాయిలే అనేసి. మన దొడ్లో కొత్తగా ఈ బుడ్డెక్క పుట్టిందనమాట. ఎంత ముద్దుగా ఉందో అది, ఆడపిల్ల. ఇలా పుట్టిన దాన్ని సపరేట్ చేసామన్నమాట. ఆ గ్రూప్లో ఉంటే తొక్కుని ఏమన్నా అవుతాయేమో అనేసి. అయితే ఈ దున్నోడిని కొన్నాను అనమాట నేను మొన్న సంతలో. వీళ్ళందరికీ ఇంకా చూసుకునే పని ఉండదులే అనేసి. కుక్క మీదకి వెళ్ళిపోతుంది అది. ఏమే పాప అక్కడి నుంచి ఉన్నావు రా. అవునా?
సింగిల్ తగ్గిపోతుంది, మంచిగా పెడతాయి.
అయితే ఈ కొన్ని కట్టుబాయి పడ్డలు ఉన్నాయి, అందుకని దాన్ని తోలుకొచ్చాను అనమాట. వాళ్ళు కట్టుకోళ్ళు కొనేసి పెట్టుకుంటున్నారు, నేను దాన్ని కూడా ఇప్పుడు కట్టుకోళ్ళ దగ్గర నుంచే కొనుక్కున్నాను అనమాట. అయితే మొన్న ఒక తమ్ముడు ఏమన్నాడంటే, అక్క బర్రెల గురించి వీడియో పెట్టు అని అన్నారు. నాకు బర్రెల గురించి అయితే పెట్టాకి ఏం దోయలేదు, నాకు అనిపించింది చెప్తానే ఉన్నాను అనమాట. నేను తెచ్చేప్పుడు ఏంటంటే చాలా బక్క చిక్కినవి తెచ్చుకుంటున్నాను. ఎందుకు అని అంటే అయితే వాళ్ళు అమ్మేది మాంసం లెక్క అమ్ముతారనమాట, అందుకని అది తక్కువ పడుతుంది కాబట్టి నేను అలా బక్క చిక్కినవి తెస్తున్నాను. మన దొడ్లోకి వచ్చాక అయ్యే ఎటు మామూలు అయిపోతాయిలే అనేసి. అదిగో ఆ బుడ్డపిల్ల అయితే నాకు 3000కే వచ్చింది అన్నట్టు అనమాట. ఇంకా అలా బాగా చిక్కిపోయి అట్లా ఉంటాయి కదా, వాటిని తీసుకొస్తున్నాను అనమాట. బాగా బలిసి ఉన్నాయి అయితే చాలా ఎక్కువే చెప్తున్నారు. ఇప్పుడు ఆ దున్నపోత అయితే నాకు ఎంత పడింది, 50,000 పడింది. అతను కటింగ్ అతను 47,000 కొన్నాడు అనమాట. 47,000 కొంటే అప్పుడు నేను దానికి మళ్ళీ కొంచెము డబ్బులు ఇస్తాను బాబు నాకు ఇచ్చేయి అని అంటే ఇచ్చాడు అన్నట్టు అనమాట. అట్లే నేను ఈ కోళ్ళ నుంచి ఏమైతే వస్తున్నాయో అవి ప్రతిసారి సంతకెళ్ళి సంతకెళ్ళి తీసుకొస్తున్నాను అనమాట. వాటిలోనే కొంచెం మంచి క్వాలిటీలు ఉండేవి అవి అందరు కూడా కటింగ్కేలండి, సంతకొస్తే కటింగ్కే అన్నట్టు అనమాట వచ్చేది. అయితే అదిగో అవి 2 చిన్న పిల్లలు కూడా దున్న పిల్లలు వేసాను అనమాట. ఎందుకనంటే ఆ వయసులో అయితే దెబ్బలాడుకోవు, సర్లే ఉన్నాయిలే అని వేసాను అనమాట. క్వాలిటీ బాగున్నాయి కదా అనని. మాంసం లెక్కేనండి, ఇంక దాంట్లో ఇంక చూసేకేమి లేదు, మనకి పెంచుకునే జాగా ఉంటే సరిపోయిద్ది అన్నట్టు అనమాట. అదిగో అది కూడా దున్నపిల్లే, ఇంకొంచెం ఆగితే కొంచెం బలిసిద్ది అన్నట్టు అనమాట. ఇంకా అయ్యే చిన్నగా పెరుగుతూ ఉండాలని 2 కొంచెం క్వాలిటీగా అనిపించినాయి కదా అని తెచ్చాను. అది నాకు ఎంత పడిందంటే ఒకటి 11,000 పడింది అనమాట.
చూడండి దానికి అది ఇంకొక సంవత్సరంన్నర మేపామంటే మనము అంత అయిపోయిద్ది కదా, ఆ పెద్దదాని అంత అయిపోయిద్ది అనమాట. అని నేను తీసుకొచ్చాను అనమాట. ఇట్లా మరీ క్వాలిటీ లేనిదైతే ఇదిగో ఈ పిల్ల ఒకటే కొంచెం అంటే పెద్ద కొమ్ముగా అట్లా అనిపిస్తుంది. చాలా వరకు అలా రింగు కొమ్ము అట్లా చూసి తెచ్చుకుంటున్నాను అన్నట్టు అనమాట. అక్కడ చూస్తే నాకు <chuckles> చాలా అనిపిస్తుంది అనమాట. వాళ్ళందరినీ కాపాడేద్దాం కదా అనిపిస్తుంది, కానీ అన్నిటిని నేనైతే మొయ్యలేను కదా, కష్టమైపోద్ది కదా. అయినా ప్రతి వారము 8 లోడ్లు కేరళ వెళ్తున్నాయి అనమాట. అన్నిటిని మనం ఏం చేయాలి, వాటిలో కొంచెం తీసుకొచ్చుకుంటున్నాను అన్నట్టు అనమాట. వాళ్ళని చూస్తే నాకు చాలా బాధ అనిపిస్తుంది. వాటికి దెబ్బ తగిలిందని లేదు, ఇంకోటి లేదు, ఏమీ లేదనమాట. అయ్యేదో జీవుల్లాగే అనిపించదు చూసేవాళ్ళకి. ఎలా చిక్కితే అలా పడేస్తూ ఉంటారనమాట. ఆ రోజు నేను కొనేప్పుడు ఒకదాన్ని దూడపిల్ల చాలా తేడాగా నడుస్తూ ఉండింది. దాన్ని చూస్తే పాపం నాకు చాలా జాలి అనిపించింది అనమాట. అందరూ దాన్ని తీసుకెళ్ళి ఏం చేసుకుందామని తీసుకెళ్తున్నావు, అది అలా కుంటుతుంది అని అన్నారు. కానీ ఇక్కడికి వచ్చాక డాక్టర్ని పిలిచి ఒక 2 సూదులు వేపిస్తే సెట్ అయిపోయింది. ఇప్పుడైతే గెంతుకుంటా తిరుగుతుందనమాట. ఇదిగో ఇవన్నీ అలా తెచ్చినాయి అనమాట. చాలా బక్క చిక్కిపోయినాయి అలా తెచ్చాను. నేనేమి చాలా ఎక్కువ అంటే తిండి అట్లా ఏం కాదు, చేలో మటుకు రకరకాలు వేసి చల్లేసాను అనమాట. చేలో మేత అనేది ఒకే రకం కాకుండా రకరకాలు పిల్లి పీసర్లు, గడ్డి గింజలు, గడ్డిలో రకాలు, సజ్జలు ఇవన్నీ కలిపేసి మిక్స్ చేసి, ఉలవలు ఇవన్నీ కలిపేసి ఒక 9 రకాలని కలిపేసి తాతయ్యతో సలిపిచ్చేసి దున్నేసామన్నమాట. అవి మొలిసినవి అదే ఇప్పుడు తింటున్నాయి అన్నట్టు. ఒక 10 ఎకరాలు చల్లాను ఇప్పటికి. మళ్ళీ ఇంకొక 2 నెలలు ఆగి దీంట్లో మస్తు సరిపోతుంది అన్నప్పుడు అవతల ఇంకో 10 ఎకరాలు కూడా దున్ని చల్లుతాను అన్నట్టు అనమాట. నాటే గడ్డి కానీ నాటాను, అది ఎండాకాలానికి ఉపయోగపడుతుందిలే అన్నట్టుగా కొంచెం కొంచెం నాటుతున్నాను అన్నట్టు అనమాట. అయితే ఆ అమ్మగారులు ఇద్దరు చూడండి, ఇద్దరు కలిసి 2 పిల్లలు సాగుతున్నారు అనమాట. అవి 2 పోటా పోటీ మీద ఉమ్మడి ఉమ్మడిగా సాగుకుంటున్నాయి అనమాట. మన మునగ తోట అయితే ఒక భుజాలు ఎత్తుకొచ్చేసింది.